ఈ వ్యక్తి పాత టీవీని ఓపెన్ చేసి చూస్తాడు. ఆ టీవీ లోపల చాలా డబ్బుల కట్టలు ఉంటాయి. అది చూసి ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి వెంటనే ఆ వ్యక్తి అతనికి తెలియకుండా ఆ టీవీ లోపల ఉన్న డబ్బులు మొత్తం తీసుకుని కింద వేస్తాడు. ఆ వ్యక్తికి అతని మీద అనుమానం వచ్చి అతనితో అన్న ఆ బీగాలు ఇవ్వమని చెప్పి ఇతను టేబుల్ కిందికి చూస్తాడు. అక్కడ చాలా డబ్బుల కట్టలు ఉంటాయి. ఆ డబ్బులని చూసి ఇతను ఆశ్చర్యపోతాడు. ఈ వ్యక్తి అతనికి బీగాలు ఇచ్చి నాకు తాగడానికి మంచినీళ్లు తీసుకురమ్మని చెబుతాడు. అతను వెళ్ళిన వెంటనే ఈ వ్యక్తి డబ్బులని చూసి ఈ రోజు నా టైం బాగుంది, అందుకే నాకు చాలా డబ్బులు దొరికాయి, అతనికి తెలియకుండా ఈ డబ్బులని దాచిపెట్టాలి అని అనుకొని ఆ డబ్బులు మొత్తం తీసుకుని లోపలికి వెళ్తాడు. అంతలోనే వేరే వ్యక్తి వచ్చి అతన్ని కొట్టి నువ్వు లోపల పని చేయకుండా ఏమి తొంగి చూస్తున్నావు అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి అతనితో అన్న అతనికి పాత టీవీ లోపల చాలా డబ్బుల కట్టలు దొరికాయి అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి నేను నీ కళ్ళకు పిచ్చోడిలాగా కనిపిస్తున్నానా? నేను ఇరవై సంవత్సరాల నుంచి టీవీలు రిపేరు చేస్తున్నాను, నాకు ఏ టీవీలో కూడా ఒక రూపాయి కూడా దొరకలేదు, మరి అతనికి డబ్బులు ఎలా దొరికాయి అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి అన్న నేను నిజంగానే చెబుతున్నాను, అతనికి చాలా డబ్బుల కట్టలు దొరికాయి, నేను నా కళ్ళతో చూశాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి ఆ డబ్బుల కట్టలు ఎక్కడ ఉన్నాయి అని అడుగుతాడు. ఈ వ్యక్తి ఆ డబ్బులు అతను లోపల దాచిపెట్టడానికి తీసుకుని వెళ్ళాడు అని చెబుతాడు. ఈ వ్యక్తి ఆ డబ్బులు మొత్తం ఒక పాత అట్టపెట్టెలో దాచిపెట్టి ఆ అట్టపెట్టెను గోడకు తగిలించి బయటికి వస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.